Attitude is everything అంటూ బరిలోకి దిగిన Nani Nenu Local records break చేయడమే టార్గెట్ గా పెట్టుకున్నట్టు అనిపిస్తుంది. ఇప్పటికే బాక్సాఫీస్ దగ్గర మోత మోగిస్తున్న ఈ cinema మరో సరికొత్త రికార్డ్ ని ఆల్రెడీ బ్రేక్ చేసేసింది. వీకెండ్ ని 100% యూటిలైజ్ చేసుకున్న Nenu Local ఇప్పుడు చెన్నై బాక్సాఫీస్ రికార్డులో 5వ స్థానంలో నిలిచింది. అటు యూత్, మాస్, ఫ్యామిలీ అని తేడా లేకుండా ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేస్తున్న ఈ cinema ఓవర్సీస్ లోనే కాదు, చెన్నై లాంటి ప్లేస్ లో కూడా Nenu Local అనిపించుకుంటుంది. రిలీజ్ అయిన ప్రతి సెంటర్ లో హౌస్ఫుల్ గా ప్రదర్శించబడుతున్న Nenu Local Nani కెరియర్ లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అనిపించుకుంటుంది. సరికొత్త క్యారెక్టరైజేషన్ తో మెస్మరైజ్ చేస్తున్న నాని పర్ఫార్మెన్స్ ఈ cinema సక్సెస్ కి మెజర్ ఎసెట్ గా నిలుస్తుంది.